తెలంగాణలో బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. బెట్టింగ్ యాప్స్ కేసులపై తెలంగాణ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో యాప్స్ పై విచారణ జరిపించేందుకు సిట్ చీఫ్ గా ఐజీ రమేష్ నియామకమయ్యారు. తెలంగాణలో బెట్టింగ్ యాప్స్ వ్యవహారాన్ని ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. ఈ క్రమంలోనే యాప్స్ కేసులను విచారించేందుకు 5 ఉన్నతాధికారులతో సిట్ ఏర్పాటు చేసింది. సిట్ చీఫ్ గా ఐజీ రమేష్ నియామకమయ్యారు. అలాగే సిట్ సభ్యులుగా సింధు శర్మ, వెంకటలక్ష్మి, చంద్రకాంత్, శంకర్ ఉన్నారు. ఇక సిట్ 90 రోజుల్లో సమగ్ర నివేదిక ఇవ్వాలని డీజీపీ జితేందర్ ఆదేశించారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ పై పంజాగుట్ట, మియాపూర్లో కేసులు నమోదయ్యాయి. ఈ కేసులను సిట్కు బదిలీ చేశారు. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా,
భాగ్యశ్రీ, బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దూకుడు పెంచింది. ఇప్పటికే ఈ బెట్టింగ్ యాప్స్ కి సంబంధించి పలువురు సినీ ప్రముఖులు అలాగే యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ మీద కేసులు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో, అలాగే హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో, ఇటు హైదరాబాద్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో, అలాగే సైబరాబాద్ కి సంబంధించి మియాపూర్ పోలీస్ స్టేషన్ లో దాదాపుగా 33 కేసుల దాకా నమోదయ్యాయి. ఈ అంశానికి సంబంధించి లోతైన దర్యాప్తు కోసము సిట్ బృందాన్ని అయితే ఏర్పాటు చేయడానికి అయితే ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. ఈ వ్యవహారంలో ఐజీ ఆఫీసర్ గా ఇప్పటికే చూసుకున్నట్టయితే ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేస్తూ డీజీపీ ఉత్తర్వులు కూడా, డీజీపీ జితేందర్ కూడా ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఎం రమేష్ తో పాటు ఎస్పీలు సింధు శర్మ, వెంకటలక్ష్మి, అదనపు ఎస్పీ చంద్రకాంత్ శంకర్లు నియామకం అయ్యారు. అలాగే బెట్టింగ్ యాప్స్ పై ఇప్పటికే చూసుకున్నట్టయితే విచారణ జరిపేందుకు ఐజీ రమేష్ ను కూడా నియమించారు. 25 మంది సినీ ప్రముఖులు అలాగే యూట్యూబర్స్, యాంకర్స్ కలిపి మొత్తం 33 మంది మీద కూడా కేసు నమోదైంది. 3 నెలల్లో పూర్తి నివేదిక అందించాలని సిట్కు డీజీపీ స్పష్టమైన ఆదేశాన్ని అయితే ఇచ్చారు. ఈ మేరకు ఈ కేసుకి సంబంధించి దర్యాప్తు ఎలా జరగబోతోంది, సిట్ దర్యాప్తునకు సినీ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో రాణా ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి, నిధి అగర్వాల్ ఇలాంటి పలువురు సినీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వారు ఎలా స్పందిస్తారు అనేది కూడా సర్వత్రా ఉత్కంఠగానే ఉందనేసి తెలుస్తుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే పంజాగుట్ట పోలీస్ స్టేషన్ మినహా ఏదైతే హైదరాబాద్ కమిషనరేట్ లో మియాపూర్ సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఏ ఒక్క విచారణ కూడా జరగలేదు. మిగతా ఎవరైతే అప్స్టాండింగ్ లో ఉన్నటువంటి వ్యక్తులు హర్ష సాయి దగ్గర నుంచి బన్నీ సన్నీ యాదవ్ వీరు ఇప్పటికే విదేశాలకు వెళ్లిపోయారన్న ప్రాథమిక దర్యాప్తుతో పోలీసులు గుర్తించారు. కాబట్టి ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఎంతమందిని విచారించే అవకాశం ఉంది? యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్, సినీ ప్రముఖులే కాకుండా యాజమాన్యం ఏదైతే బెట్టింగ్ ని ప్రమోట్ చేసినటువంటి ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి పూర్తి స్థాయిలో కూఫీ లాగడానికి వీరు ఏదైతే బెట్టింగ్స్ కి ప్రమోట్ చేసినటువంటి వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి ఇప్పటికే దాదాపు ఈ ఐదుగురు ఎవరైతే విష్ణుప్రియ, శ్యామల, రీతు చౌదరి, టేస్టీ తేజ, గౌడ్ ఎవరైతే కిరణ్ గౌడ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా విచారించినటువంటి పోలీసులు వీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఆధారంగా బ్యాంక్ లావాదేవీలు ఇవి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కూడా ఆర్థిక లావాదేవీలు జరిగాయి అన్న కోణంలో పూర్తి స్థాయిలో డేటా మొత్తాన్ని కూడా కలెక్ట్ చేశారు. ఇప్పటికే పలువురు ముందస్తు బెయిల్ కి సంబంధించి హైకోర్టును కూడా అప్రోచ్ అవడం కూడా మనం చూసుకోవచ్చు. Bhagyashree.
Thank you Usha.